హాయ్ ఫ్రెండ్స్, మహాదేవుడైన మన ప్రభు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? దేవుని కృపను బట్టి మేము బాగున్నాం. క్రీస్తునందు మరొకసారి దేవుడు మనకు ఈ అవకాశము దయచేసిన విధానాన్ని బట్టి దేవాదేవునికి స్తుతులు స్తోత్రాలు. ఆయన కృప మనందరికీ సదాకాలము తోడైండి నడిపించును గాక. రైట్, మనము నేడు ఒక కొత్త అంశాన్ని చెప్పుకుందాం. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. తమ్నైల్ ఏముందంటే, ప్రభు అయిన యేసుకు తన సొంత చిత్తము లేదా, తన సొంత చిత్తం లేదా అనేటువంటి క్వశ్చన్ని మనం ఈరోజు ధ్యానిద్దాం. ఎందుకంటే ఈ రోజున కొంతమంది విచిత్రమైనటువంటి బోధలు ప్రారంభించి విచిత్రమైన బోధలు చేస్తూ ఉన్నారు. అటువంటి వారిని బైబిల్ గ్రంథం ఎలా ఖండిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. గమనించండి ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ముందుగా ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే యేసు ప్రభు వారి యొక్క సొంత చిత్తం నెరవేర్చడానికి అవకాశం లేదా, లేదా యేసు ప్రభు వారికి సొంత చిత్తం లేదా అనేటువంటి విషయాన్ని మనం ఈజీగా అర్థం చేసుకోగలం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే every point is most important. మీకు ఒకవేళ వీడియో ఏదైనా క్వాలిటీ ఇంకా మెరుగైనటువంటి క్వాలిటీలు కావాలంటే నేను సమీపంలో నేను మెరుగైనటువంటి క్వాలిటీని నేను మీకు ఇస్తాను. ఇంకా మెరుగైన, ఇప్పటికే నేను మంచిగా ప్రతి వాక్యానికి నేను టెక్స్ట్ ఇవ్వటం అనేటువంటిది జరుగుతున్నది. కాబట్టి మీరు అది గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. నిజంగా దేవుణ్ణి, సత్యమును మనం వెంబడిస్తున్నట్లయితే, ఆయన యొక్క సత్యమును మనము అన్వేషిస్తున్నట్లయితే, సత్యాన్ని అన్వేషిస్తున్నట్లయితే నిజంగా నా యొక్క ఛానల్ మీకు నచ్చుతుంది. ఎందుకు నచ్చుతుందంటే సత్యాన్ని నేను అన్వేషిస్తూ సత్యం కోణంలో నుంచే నేను బైబుల్ని తీయటానికి, చదవటానికి, మీకు నేర్పించడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. తద్వారా నేను మాట్లాడేదానికి ప్రతిదానికి లేఖనం యొక్క ఆధారమును తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి గమనించండి, మనం ఏం నేర్చుకుంటున్నామంటే ఈరోజు యేసు ప్రభు వారి యొక్క సొంత చిత్తం లేదా అనేటువంటి విషయాన్ని. సరే, దానికోసం మన వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఇది ఒక బోధకుడు ఇలా బోధ చేస్తున్నాడు, యేసు ప్రభు సొంత చిత్తం నెరవేర్చడానికి లేనే లేదు అన్నాడు, యేసు ప్రభుకు సొంత చిత్తమే లేదు అన్నాడు. గమనించండి, యేసు ప్రభుకు సొంత చిత్తం లేదా, లేకపోతే కొత్త నిబంధనలో యేసు ప్రభు సొంత చిత్తం నెరవేర్చడానికి అవకాశం లేదా అనేటువంటి అంశాలు అసలు చూద్దాం. దానికి కారణం ఏం చెప్తున్నారంటే, వీరు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన వచ్చాడు, నా చిత్తం నెరవేర్చడానికి నేను రాలేదని అన్నాడు. ఓకే, మేము ఒప్పుకుంటాము ఆ విషయాన్ని. ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు, అయిపోయింది. ఇంకేంటి ప్రాబ్లము మీకు, ఇంకా ఆయనకి చిత్తమే లేదా అనేటువంటి విషయాన్ని నేను అడుగుతున్నా. ఆయన ఏమని చెప్పాడు? యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఏమని చెప్పాడు? చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని సంపూర్ణముగా నెరవేర్చితిని, నిన్ను మహిమపరిచితిని అని యేసు ప్రభువారు తండ్రిని గురించి చెప్తున్నాడు. అప్పగించిన పని పూర్తయిపోయింది. ఆయన మనుషుడిగా చేయాల్సినటువంటి బాధ్యతలన్నీ నెరవేర్చాడు, కంప్లీట్ అయిపోయింది. తండ్రి చిత్తాన్ని నెరవేర్చేశాడు. It was over, అది కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక ఆయన దేవత్వపు భాగం అనేటువంటిది ఉంది కదా, ఆయన చిత్తం ఉన్నది కదా అనేటువంటి విషయాన్ని మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం అనేటువంటిది మనం నేర్చుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకంలో నివసించినప్పుడు కూడా తండ్రి ఏమి చిత్తం కలిగి ఉన్నాడు? ఒక మనిషిని అంత్యదినాన యేసు ప్రభు వారు లేపాలంటే తండ్రి చిత్తము ఏమై ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. ఇందుకోసం నేను యోహాను సువార్త 6వ అధ్యాయం 40వ వచనం తీసుకుంటున్నాను. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును, అంత్యదినమున నేను వానిని లేపుదును అంటున్నాడు. అసలు తండ్రి చిత్తం అంటే ఏంటి? కుమారుని చూచి ఆయనందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తం అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, తండ్రి చిత్తం కూడా కుమారుని యందు విశ్వాసం ఉంచమని చెప్పడమే, కుమారుని యందు విశ్వాసం ఉంచమని ఆయన తెలియజేయటమే. కాబట్టి ఇది గమనించాలి, తెలుసుకోవాలి. అసలు యేసు ప్రభు వారికి సొంత చిత్తం లేదా అనేటువంటి విషయాన్ని ఆ రోమాపత్రిక 15వ అధ్యాయము 5-6 వచనాల్లో ఇలా ఉంది. నేను ఈ పార్ట్ని యేసుక్రీస్తు వారి యొక్క చిత్తం అనేటువంటి విషయంలోనే నేను మాట్లాడదలుచుకొని దాంట్లోనే నేను ముగిస్తున్నాను. ఆ పార్ట్ వరకే చదువుతున్నాను. యేసుక్రీస్తు చిత్త ప్రకారము ఒకనితోనొకడు మనస్సు కలిగిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. యేసు క్రీస్తు చిత్త ప్రకారము, యేసు క్రీస్తుకు సొంత చిత్తము ఉన్నది, ఆ చిత్తమే తన తండ్రి చిత్తము. తండ్రి చిత్తము కుమారుని చిత్తము వేరు వేరు కాదు, ఒకటే అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అలాగే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనమని చెప్తున్నాడు ఎఫెసీలకు గ్రంథకర్త అయినటువంటి పౌలు గారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ప్రభువు యొక్క చిత్తము ఉన్నది, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. క్రొత్త నిబంధనలో మీరు క్రొత్త నిబంధన ప్రజలైతే ప్రభు యొక్క చిత్త ప్రకారమే ఉండాలి. అయితే యేసు ప్రభువే చెప్పాడు కదా అనేక సందర్భాల్లో, తండ్రి చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి తిని, నా చిత్తము నెరవేర్చడానికి రాలేదు అని. అవును, ఆయన వచ్చిన పని పూర్తయిందా కాలేదా అనేటువంటిది అక్కడ ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభు ఆయన సొంత చిత్తం నెరవేర్చుకోవడానికి రాలేదు. ఆయన సొంత చిత్తం ఆయన లేదని కాదు అక్కడ అర్థము. ఆయన సొంత చిత్తం నెరవేర్చుటకు రాలేదు, తండ్రి చిత్తమును నెరవేర్చుటకు వచ్చానంటే ఆయన మానవ స్వభావంలో ఉండి మానవునిగా సాధించవలసింది ఒకటి ఉన్నది. కాబట్టి నేను దేవుణ్ణి అయినప్పటికీ కూడా మానవునిగా నేను నా చిత్తాన్ని నెరవేర్చను, తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తాను. అది అయిపోయింది, ఆ కాలం పూర్తయిపోయింది. బైబిలు యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే, బైబిల్ యొక్క స్వరూపాన్ని మనం గమనించినట్లయితే, బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు అవతరణ ముందు శకము, అవతరణ శకము, అవతరణ తదుపరి శకము, అనంతర శకము అనే మూడు యుగాలు ఉన్నాయి, లేదా మూడు కాలాలు ఉన్నాయి. యేసు ప్రభువారికి సంబంధించినటువంటి మూడు కాలాలు ఉన్నాయి. మానవునిగా రాక మునుపు, మానవునిగా వచ్చిన తర్వాత, అలాగే మానవునిగా వచ్చినప్పుడు, అలాగే మానవునిగా వచ్చి వెళ్ళి మళ్ళా పరలోకంలో చేరిన తరువాత సంఘటన. ఇవి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మానవునిగా మాట్లాడిన మాటలను ఆయన దాన్ని ఏమంటారు, ఇంపార్టెన్సీగా తీసుకోకూడదు. నా అంతటా నేనేం చేయలేను అనేది ఒక స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చాడంటే, ఆయన నేను నరరూపిగా ఉన్నాను, నా అంతటా నేనేమి చేయట్లేదు, అది తండ్రి నాకు ఎలాగ నేర్పిస్తున్నాడో నేను అలాగ చేస్తున్నాను అన్నాడు. అది వేరే కాంటెక్స్ట్. ఆ కాంటెక్స్ట్ వచ్చినప్పుడు మనం చదువుదాం. అపోస్తుల కార్యాలు 21వ అధ్యాయం 14వ వచనంలో నేను ఇలాగుంది చదువుతున్నాను. అతడు ఒప్పుకొననందున మేము ప్రభు చిత్తము జరుగునుగా కానీ ఊరకుంటిమి. ఇక్కడ కాంటెక్స్ట్ ఏమిటంటే, ఇక్కడ సందర్భం ఏమిటంటే, అగబు అనేటువంటి ఒక ప్రవక్త ద్వారా ఇక యెరూషలేములో మూడవసారి యెరూషలేమునకు చేరినప్పుడు తన యొక్క మూడో ప్రయాణం చివరి అంకంలో అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఇక పట్టబడబోతున్నారు, రోమీయులకు అప్పగించుతున్నారు పౌల్ని అనేటువంటి విషయాన్ని అగబు అనేటువంటి ప్రవక్త చెప్పడం జరుగుతుంది. అక్కడ జరిగినటువంటి విషయంలో తమతో ఉన్నటువంటి స్నేహితులు, అలాగే తనతో ఉన్నటువంటి సహోదరులు అందరూ అపోస్తలుడైన పౌలును జాగ్రత్త పడమని, వెళ్ళొద్దని వేడుకొన్నారు. అయితే పౌలు, మీరెందుకు ఏడ్చి నా గుండెలు బద్దలు చేస్తున్నారు? నేను ప్రభు అయిన యేసు కొరకు బంధింపబడటమే కాదు, నా ప్రాణములను అర్పించుటకైనా నేను సిద్ధముగా ఉన్నానని పౌలు గారు ధైర్యంతో కూడి ఉన్నటువంటి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. చాలా గొప్ప విషయం అది. అందుకని వాళ్ళు ఏం చేశారంటే, ఇక సరేలే ప్రభు చిత్తం ఎలాగుందో అని వారు ప్రభువుకు వదిలేశారు. అది ప్రభు చిత్తము జరుగునుగా కానీ ఊరకుంటేమి అని లూకా గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు. రైట్. తర్వాత మొదటి కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనము, ప్రభు చిత్తమైతే త్వరలో మీ యొద్దకు వచ్చి ఒప్పుంగుచున్న వారి మాటలను కాదు వారి శక్తినే తెలుసుకుందును. అబద్ధంలో ఉన్నటువంటి వారిని గురించి మరి ఇక్కడ కొరింథీయులకు రాస్తున్నటువంటి పౌలు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? వారి మాటలనే కాదు వారి శక్తిని నేను తెలుసుకుందును అని తెలియజేస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు మంచి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అంటే అక్కడ అబద్ధ ప్రవక్తల గురించి, ఆ అబద్ధ బోధకుల గురించి, లేదా అక్కడ ఉన్నటువంటి గలిబిలిని గురించినటువంటి ప్రస్తావన. రైట్. తర్వాత చివరిగా యాకోబు పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం. కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. చూడండి, యాకోబు ఎంత స్ట్రాంగ్ గా చెప్తున్నాడు చూడండి. ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతము అని చెప్పుకొనవలెను. చూడండి, యేసు ప్రభు వారిని కావాలని ఒక కుట్రపూరితంగా స్కిప్ చేస్తున్నట్టుగా అనిపించట్లేదా? యేసు ప్రభు వారికి దేవత్వం లేదని, లేదా యేసు ప్రభు వారు దేవుడు కాదనో, లేదా యేసు ప్రభు వారు దేవుడే గాని మన దేవుడు కాదనో, లేదా యేసు ప్రభు వారు ఆరాధనకి పాత్రుడు కానటువంటి దేవుడనో, లేదా యేసు ప్రభు వారు ఆరాధనకి పాత్రుడే గాని పరిమితమైన ఆరాధనకి పాత్రుడనో, లేదా యేసు ప్రభు వారు తండ్రి మీద ఆధారపడినటువంటి దేవత్వంలో తక్కువ స్థాయి దేవత్వం కలిగినటువంటి ఒక దేవుడనో, లేదా దేవత్వం లేని నియమింపబడిన దేవత్వం కలిగినటువంటి వాడనో, ఇలాగా అనేకమైనటువంటి అబద్ధ బోధలు ఉన్నాయి లోకంలో. వాటన్నిటినీ కూడా బైబిల్ గ్రంథము ఖండిస్తున్నది. కాబట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు తన సొంత చిత్తమును నిర్వహించేటువంటి గొప్ప మహాశక్తివంతుడైన సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడైనటువంటి దేవుడు, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. శ్రద్ధగా విన్నందుకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప మనకు సదాకాలము తోడైండునుగాక. ఆమేన్.